అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు హరికుమారమ్మ.
ఏంటి ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది అసలు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. అసలు chandrababu naidu గారు బాగా చేస్తున్నారు అసలు పనులు. అసలు ఒకటేంటి, ఆయన చేసిన పనులన్నీ బాగున్నాయి. పింఛను 4000 రూపాయలు స్టార్టింగ్ కానించి 3000 ఇచ్చే ఫస్టు 30 రూపాయలు పింఛను కానించి 70 రూపాయలు, 200 రూపాయలు, 2000 రూపాయలు పింఛను చేసింది chandrababu naidu గారు. మళ్ళీ నా జగన్ గారు వచ్చారు, 1000 రూపాయలు పెంచారు. 5 సంవత్సరాలు 250 250 ఇవ్వలేక ముక్కి మూలిగి చేశారు. ఈయన స్పాట్లోనే క్యాన్వర్స్ చేసి నేను 4000 ఇస్తానన్నారు. అక్షరాలు గెలిచాక 7000 రూపాయలు పింఛను ఆయన ఇచ్చారు chandrababu naidu గారు. ఇప్పుడు ప్రతి నెల 4000 రూపాయలు ఇస్తున్నారు పింఛన్లు. చాలా బాగుంది. అన్నా క్యాంటీన్లు భోజనం బాగుంది. ఏంటి 3 గ్యాస్ బండ్లు ఇస్తాం బాగుంది. ఏంటి తల్లికి వందనం డబ్బులు, ఇంట్లో ఒకళ్ళుంటే ఒకళ్ళు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురికి కూడా ఇచ్చారు. అలాగ మంచి ప్రభుత్వం మీద చాలా బాగా చాలా బాగా చేస్తున్నారు. అందరు చాలా బాగుందమ్మా, chandrababu naidu గారు బాగా చేస్తున్నారు అని చెప్తున్నారు.
అమ్మా మీరు బస్సు ప్రయాణం చేశారా ఈ ప్రభుత్వం వచ్చాక మొన్న?
అవునండి, మొన్న బాగా చేశాను. మొన్న ఎక్కడికి ఒంగోలు వెళ్ళాను.
ఒంగోలు ఎక్కడ? విజయవాడ నుంచి ఒంగోలు వెళ్ళారా?
ఒంగోలు మా నాన్న వాళ్ళు పుట్టిల్లు అంటే కందుకూరు వెళ్ళాను. ఆ కందుకూరు నేను ఎప్పుడు చూడలేదు అసలు. బస్సు ఎలా ఉంటుందో సరే బస్సు ఫ్రీయేనని వెళ్ళాను. అసలు ఎంత బాగుందో చెప్పలేము. అసలు లేడీస్ ఎంత ఆనందపడుతున్నారు.
మామూలుగా అయితే విజయవాడ నుంచి ఒంగోలు వెళ్ళడానికి ఎంత ఛార్జ్ అవుతుంది?
మొత్తానికి 200 రూపాయలు, 250 రూపాయలు అయింది.
అంటే రాను 250 వెళ్తానికి, 250 రావడానికి, మొత్తం 500 అవుతుంది.
ఏమో 250 రూపాయలు, 500 రూపాయలు. మా అబ్బాయి నేను ఇద్దరం వెళ్ళాము ఆ రోజు. ఇప్పుడు ఆడికి 600 7 1000 రూపాయలు అయిపోయింది పాపం. రాను పోను ఆడికి, రాను పోను 1000 రూపాయలు అయింది మా అబ్బాయికి.
మీ అబ్బాయికి మీరు ఆ 1000 రూపాయలు ఫ్రీనేనా?
నాకు అసలు 1000 రూపాయలు నాకు ప్రియే కదా అసలు. ఎంత ఆనందం అసలు. ఇలాగ అందరూ, నేనే కాదు వేల మంది బస్సు ఎక్కుతున్నారు. chandrababu naidu గారు ఇలా చెప్పారని చాలా సంతోషపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. నా మట్టుకి నాకు 1000 రూపాయలు లాభం అంటే ప్రతి ఒక్కళ్ళు అలా 1000 రూపాయలు ఎంత ఆదా పడుతున్నారు. చాలామంది అసలు చాలా ఆనందపడుతున్నారు. అసలు బస్సులు కూడాను బాగా ఇదవుతున్నారు. chandrababu naidu గారు చెప్పారు ఏమని, బస్సులో కండక్టర్ డ్రైవర్ని మీరు ఏమనకండి అమ్మా, చాలా బాగా ఇదిగా చూసుకోండి, చాలా ఇదిగా విలువగా ఇవ్వండి అని చెప్పారు.
మీరు ఆ డబ్బులు పెట్టి తీసుకున్నారమ్మా టికెట్?
అసలు డబ్బులు ఏం తీసుకోలేదు ఎవరు. ఒక్క ఆధార్ కార్డు ఇలా చూపించామంతే. ఆ ఆధార్ కార్డుతో ఇచ్చేసారు.
ఆయన టికెట్ ఎక్కడికని చెప్పి టికెట్ కొట్టి ఇచ్చేశారు.
ఎక్కడ
మరి chandrababu మరి మీ మహిళలకు వెన్నుపోటు పొడిచాడంట స్త్రీశక్తి పథకంతో, నిజమేనా?
అసలు ఈ జగన్ పార్టీ వాళ్ళు అలా పుట్టిస్తున్నారమ్మా. జగన్ పార్టీ వాళ్ళు, జగన్ ఉన్న వాళ్ళందరూ బస్సుకి అన్ని ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి కూడా చెబుతున్నారంటే వీళ్ళు అన్నీ అబద్ధాలే, అక్కడ బస్సులు ఎక్కించుకోవట్లేదు, ఏమి లేదు, దోసుకుంటున్నారు, అవన్నీ మనకు అబద్ధాలు చెబుతున్నారు అని చెప్పి అంటే నేను చాలామందికి చెప్పాను. అలాగేమీ లేదమ్మా, బస్ స్టాప్లోకి వెళ్ళి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన బస్సు ఉంటే అక్కడికి వెళ్ళుండి చక్కగా వెళ్తున్నాం. మొన్న నేను వెళ్ళొచ్చానమ్మా, చాలా బాగుంది. మొన్న తిరుపతమ్మ గుడికి కూడా వెళ్ళొచ్చాను నేను ఇక్కడ. 70 రూపాయలు 80 రూపాయలు ఛార్జీ, ఆ రోజు 250 రూపాయలు ఆదా అయిందనమాట. 2 సార్లు వెళ్ళా.
మరి ఎందుకని అమ్మగారు మరి వైసీపీలు ఎందుకంత దుష్ప్రచారం ప్రచారం చేస్తున్నారు? ఈరోజు మహిళలకి chandrababu వెన్నుపోటు పొడిచాడు, మహిళలు చూసిన పార్టీ వైసీపీ పార్టీని chandrababu మహిళలు పట్టించుకోవట్లేదని చెప్పి ఎందుకని అలా మాట్లాడతారు అనుకోవచ్చు అసలు?
ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే చూసి మంచితనం చేస్తున్నారు కాబట్టి chandrababu naidu గారు అది ఎలా భరించలేని బాధ అయిపోయింది వాళ్ళకి. వాళ్ళు ఏం చేయాలో తెలియట్లా. అందుకని ఏదో ఒకటి ఇంటికాడ మహిళలు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి ఎక్క పొడిసి ఆయన ఏం చేస్తున్నాడు ఆయన ఏం చేస్తున్నాడు అంటున్నారు. వాళ్ళ ఒకటి ఆలోచిస్తున్నారు, మంచి మనసుతో ఆయన బాగా చేస్తా ఉంటే ఏంటి ఇలా చెప్తున్నారని. ఆ పార్టీ వాళ్ళు గిట్టనోళ్ళు అలా చెప్తున్నారు. అంతేగాని వాళ్ళు చెప్పిన మాటలు నమ్మొద్దని చెప్పి ప్రజలు కూడా అనుకుంటున్నారు అనమాట. ప్రజలకు తెలుస్తుంది కదా ఎవరు మంచి చేసింది చెడు చేయింది. వాళ్ళు మనం చెప్పగానే సరిపోదు కదమ్మా.
అవును.
దాని గురించి అందరూ బాగుంది అనుకుంటున్నారు, బాగా వెళ్తున్నారు. అసలు అదేంటండి, కండ్రికి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళేవాళ్ళు, బందర్ రోడ్డు వెళ్ళేవాళ్ళు, అసలు ఈ పూట ఎన్ని బస్సులు, ఎంతమంది సేఫ్టీగా ఉంది పనులు చేసుకునేవాళ్ళు, ఏ నోటకుండా అలాగంటారు. వాళ్ళకి అసలు సిగ్గు శరం కూడా లేదు అంటానికి కూడా. అలా న్యాయంగా మాట్లాడుకోవాలిగా.
అవును.
ఏదన్నా దుర్మార్గం చేస్తే chandrababu naidu గారు అనుకోవచ్చు. ఈ పూట అసలు బస్సుల్లో దోసుకోవటం కూడా లేదు అసలు.
అవును.
కండక్టర్ డ్రైవర్లు కూడా బాగానే చూసుకుంటున్నారు, బాగానే ఇస్తున్నారు టిక్కెట్లు, వాళ్ళని కూడా అబద్ధాలు ఆడకూడదు. అలా జరుగుతున్నారు.
అంటే గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే మహిళలకి బాగుంది, ఆ పథకాలన్నీ సంక్షేమ పథకాలన్నీ టైం టు టైం అందినాయి. chandrababu వచ్చాక మొత్తం గాలి వదిలేసాడు, పట్టించుకోవట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు.
అసలు వాళ్ళు అంటానికి నోరుకు సిగ్గు శరం లేదు. 6ంటికి వచ్చి పింఛను ఇస్తా ఉన్నారు, ఇంకా ఎలా అందకుండా ఉన్నాయి? 3 గ్యాస్ బండ్లు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు సంవత్సరానికి. ఆయన ఏమైనా ఇచ్చాడు 3 గ్యాస్ బండ్లు? ముగ్గురు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురికి తల్లికి వందనం వేసాడు డబ్బులు. అసలు మనిషి అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో కూడా తెలియదు. ప్రజలకు చేసిన మాట చేసినట్టు చెప్పాలి. ఇద్దరుంటే ఇద్దరికి వచ్చినాయిగా మరి తల్లికి వందనం డబ్బులు, అది సేఫ్టీ అవదా? వాళ్ళకి ఏమంటే ఏం చెయ్యాలి, ఎలాగ బురద సల్లాలి chandrababu naidu గారు లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద, ఈ కూటమిని ఎలా ఎడదీయాలి, అదే ఏం చెయ్యాలి అని వాళ్ళకి నిద్ర పట్టకుండా ఇదే ఆలోచిస్తా ఎలాగ బురద చల్లితే ఏంటి అవుతుంది, ఎలా చెయ్యాలి అని బాగా ఇదవుతున్నారు. అందుకని జనంలోకి అట్లా ఎసగొలిపినప్పుడు చెప్తున్నారు మాటలు, అంతేగాని ప్రజలందరూ ఆనందంగానే ఉన్నారు. అది సంగతి.
మహిళలకు అసలు నిజంగా ఏ ప్రభుత్వం నచ్చిందమ్మా, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం?
అసలు ఏ ప్రభుత్వం మంచి చేసే ప్రభుత్వం నచ్చుతుంది. ఇప్పుడు chandrababu naidu గారు చాలా బాగా చేస్తున్నారండి. జగన్ ఏం చేశాడు? ఆడున్న నాలుగు అరాచకాలు, అన్నీ రౌడీ విజాలు, నీకు రేషన్ కార్డులు లేవు, ఇయ్యుంటే మాట్లాడితే పింఛన్లు ఉండవు, ఎన్ని కరోనా ఇంజక్షన్లు చేపిచ్చి చేపిచ్చి ప్రతి వాళ్ళు హార్ట్ వచ్చి ప్రతిరోజు జగన్ తిట్టినోళ్ళు లేరు. ఒక మాటతో చెప్పాలంటే ఈరోజు మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి, ఏంటి గుండె హార్ట్ అయి చచ్చిపోతున్నారు. ఎంతమంది ఎన్ని బాధలు పడ్డారో మరి ఆ ఇండేషన్ల మూలాన్ని. ఆ రోజు బస్సు కూడా మేము ఎక్కనీయము, మీరు ఎక్కడికి వెళ్ళనీయమని ఆ రోజు అలాగే భయపెట్టాడు. ఇవాళ కూడా భయపెడదామని చూస్తున్నాడు జనాన్ని. మా chandrababu naidu ప్రభుత్వం రౌడీవిజం కాదు, వాళ్ళకి మళ్ళీ రౌడీగా మాట్లాడరు, అందుకని వాళ్ళు రెచ్చిపోతున్నారు అనమాట. అంతకు తప్పితే ఏమీ లేదు. న్యాయంగా ప్రభుత్వం చాలా బాగుంది, అందరూ బాగుంది అంటాను, నేను ఒక్కదాన్నే కాదు, 10 మంది బాగుందన్నారు. అది
అంటే రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు. ఈ 15 నెలల పాలన ప్రజలందరికీ విసిగిపోయారు. ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయి, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామని చెప్పి ప్రజలు వేచి చూస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారా ఏంటి?
అసలు ఆ జగన్మోహన్ రెడ్డి అలా అనుకోవడం తప్పితే ఇక జగన్మోహన్ అంటూ ఉండడు. అసలు ఈరోజు రాజధాని ఎంత బాగా చేస్తున్నారు, అందరికి ఉద్యోగాలు, ప్రతి దానికి మొన్న ఎవరో 4 లక్షలు ఉద్యోగం అంట, ఒక ఆయనకి 3 లక్షలు లోకేష్ బాబు పిలిచి ఇచ్చారంట. అలాంటి మంచి ప్రభుత్వాన్ని కోరుకుంటారు కానీ ఇలాంటి చెడ్డ ప్రభుత్వం ఎలా కోరుకుంటారు? ఎలాగైరు? ఇప్పుడు ఎన్ని మెజారిటీలతో వచ్చిందో అలా మెజారిటీలతో chandrababu naidu గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అలా వస్తుంది. అంతేగాని ఆడు అనుకున్న మాట అవ్వదు. ప్రజలందరూ ఆలోచించుకుంటున్నారు. అసలు ఇంత ఆనందపడతా ఉంటే ఆనందం లేదంటే ఎలా కుదురుతుంది? అదమ్మా.
అంటే పథకాలు కూడా గాలికి వదిలేశారు. ఏదైతే chandrababu చెప్పిన హామీలు మొత్తం వదిలేశాడని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
ఏమో ఇన్ని రకాలుగా ఇస్తా ఉంటే వరుసనే ఇంకెలా వదిలేసినట్టు అవుతుంది. ఇంకా ఇస్తానికి ఇంకా ఆయన అన్న మాట 1500 రూపాయలు మహిళలకు వదలాలి, పింఛన్లు ఒకటి వదలాలి, అవి వదులుతారు, నిదానంగా చూసుకుంటున్నారు. ఇప్పుడే మొన్న ఆగస్టు 15కి బస్సులు వదిలేరు. ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే ఇంట్లో నలుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలును, ఇద్దరు భార్యాభర్తలు ఉంటేనే వాళ్ళకి కాపురం జరుపుకో. ఈ పూట ఎంతంత సేఫ్టీ కలిసి వస్తున్నది డబ్బులు, బస్సు ప్రయాణం మీద బాగా కలిసి వస్తున్నది. ప్రతి వాళ్ళు అన్న అనపోయిన వీళ్ళు ఎంత బురద చిమ్మినా అసలు కండ్రిక వీళ్ళందరూ రాజీవ్ నగర్ వాళ్ళు వీళ్ళందరూ అసలు బస్ స్టాండ్కి వెళ్తానికి కానీ ఏదైనా ఊరు వెళ్తా ప్రతి మహిళ ఎంతో ఆనందపడుతున్నారు. అసలు అసలు ఒక్కరు ఆనందం కాదు, చాలా ఆనందపడుతున్నది. ఆడు చెప్పిన మాటలు ఎవరు నమ్మడు, అన్ని అబద్ధాలు పుట్టాలు చెప్పటం, అవి ఎవరు నమ్మరు. చాలా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు కానీ ప్రజలు చెడ్డ ప్రభుత్వాన్ని ఎన్నుకోరుగా.
అంటే.